అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు జొన్న పిండి దోశ అండి. జొన్నలు, కొంచెం బియ్యం, కొన్ని మెంతులు, కొంచెం మినపప్పు అండి. ఇవి కడిగి పక్కన పెట్టుకున్న, అందులో అయినా వేసి కడిగి పెట్టుకోవచ్చు అండి. నేనైతే కొంచెం మర్చిపోయినా, అందుకనే మళ్ళీ అవి సపరేట్గా కడిగి ఇందులో వేస్తున్నా. సారీ అండి, అందులోనే వేయాలి కానీ నేను మర్చిపోయాను కాబట్టి ఇందులో వేస్తున్నా. ఉదయం కడిగి పెట్టుకొని మధ్యాహ్నం రుబ్బుకొని పులియబెట్టుకోవడం అండి. నైట్ అంతా అట్లనే ఉంచి ఓవర్ నైట్ మార్నింగ్ లేచాక ఇలా దోశలు వేసుకుంటే మంచిగా ఉంటాయండి. సూపర్గా ఉంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. బియ్యం పిండి దోశ కంటే కూడా జొన్న పిండి దోశ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇది కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.